సంబంధించి ఒకసారి మనం ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎవరు ఊహించని స్థాయిలో కూడా ఇక్కడ ఒక ఓటింగ్ అయితే జరిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఒక సర్వే సంస్థ చాలా కీలకమైన విషయాలను కూడా చెప్పింది. ఆ సర్వే సంస్థకు సంబంధించి కీలక విషయాలలో అనేక విషయాలను కూడా వెల్లడించింది. ఏమని చెప్పిందంటే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలలో ఎన్డీఏ కూటమికి దాదాపుగా నూట అరవై ఒక్క సీట్లు వస్తాయని కేకే సర్వే అంచనా వేయడంతో అంతా షాకారు. అసలు ఈ సర్వే ఎక్కడిదని, దీన్ని నమ్మలేమంటూ వైసీపీ నాయకులు విమర్శలకు దిగారు. కానీ ఇప్పుడు ఆ సర్వే ఫలితాలే ఇప్పుడు నిజమయ్యేలా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ట్రెండ్ ప్రకారం వైసీపీ ఇరవై రెండు స్థానాల ఆధిక్యంలో కొనసాగుతుంది. కూటమికి సంబంధించి కేవలం నూట యాభై మూడు ఆధిక్యంలో కొనసాగుతుంది. దీంతో ప్రస్తుతానికి సంబంధించి సోషల్ మీడియాకు సంబంధించి నెట్టింట వైరల్ అవుతుంది. ఈ కేకే సర్వే ఏమని చెప్పిందంటే ఖచ్చితంగా కూడా ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో అక్కడ ఆ పూర్తి స్థాయిలో ఆధిక్యంలో నూట అరవై ఒక్క స్థానాలు పైచిలకు కూడా గెలవవచ్చు అని ఈ సర్వే సంస్థ చెప్పింది. ఎన్ని సర్వే సంస్థలు చెప్పినప్పటికీ కూడా ఇది ఒక్కటి మాత్రమే పూర్తి స్థాయిలో పూర్తిగా కూడా అందరి ప్రజలకు కూడా అంటే ఈ సర్వే నిజమని నమ్ముతున్నట్లుగా కూడా అర్థమైపోతున్నారు. గతంలో ఈ సర్వే చెప్పినప్పుడు ఎవరు కూడా పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు ఈ సర్వే నిజమవుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక రిజర్వ్డ్ స్థానాలలో కాంగ్రెస్ మాత్రం హవా చూపెడుతుంది. తెలంగాణలో తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఆ ఎస్సీ నియోజకవర్గాలైన వరంగల్ ఆ పార్టీ అభ్యర్థి కడియం కావ్య కానీ, నాగర్ కర్నూలు అభ్యర్థి మల్లు రవి కానీ, పెద్దపల్లిలో వంశీకృష్ణ కానీ, దాంతో పాటుగా ముందంజలో వీళ్ళైతే కొనసాగుతున్నారు. రిజర్వ్డ్ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక ఎస్టీ నియోజకవర్గాల విషయానికి వస్తే మహబూబాద్ స్థానానికి సంబంధించి బలరాం నాయక్ ఆధిక్యంలో ఉన్నారు. ఒక్క ఆదిలాబాద్లో మాత్రమే బీజేపీ అభ్యర్థి నగేష్ మాత్రమే ఆధిక్యంలో కొనసాగుతున్న ముందంజలో కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. ఇక దాంతో పాటుగా టీడీపీకి రెండు విజయాలు అయితే వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకటి రాజమండ్రికి సంబంధించి ఆదిరెడ్డి వాసు అయితే గెలుపొందిన పరిస్థితి అయితే కనబడుతుంది ఇక్కడ పూర్తి స్థాయిలో. ఇక మరోవైపు భారత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీకి సంబంధించి రాహుల్ గాంధీకి సంబంధించి భారీ ఆధిక్యంలో కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక్కడ వయనాడులో దాదాపుగా ఒకటి పాయింట్ నాలుగు లక్షల ఓట్ల లీడ్లతో ఉన్నాడు. ఇటు రాయబార్లోనూ ప్రత్యర్థుల కంటే ముందంజలో దూసుకెళ్తున్నారు. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే కాంగ్రెస్ పుంజుకున్నట్లుగా కనిపిస్తున్న ఆ తరుణం అయితే కొనసాగుతుంది. దాదాపుగా గత ఎన్నికల కంటే యాభై రెండు సీట్లు మాత్రమే ఆ పార్టీ సాధించింది. ఇప్పుడు తొంభై ఎనిమిది స్థా స్థానాలలో లీళ్లలో కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. ఇక దాంతోపాటు తమిళనాడులో బీజేపీని అధికారంలో తీసుకొచ్చేందుకు